హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము బయట బజార్లలో దొరికే బండి మీద కన్నా ఇంట్లో చేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది గోబీ అయితే. మనం ఈరోజు అయితే గోబీ చేసేసుకుందాము.
అయితే స్టవ్ ఆన్ చేసుకున్నాను, గిన్నె పెట్టుకున్నాను చూడండి. నీళ్ళు అయితే మరుగుతున్నాయి కదా ఇప్పుడు మనకు. అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అయితే కాలీఫ్లవర్ను. ఇప్పుడు ఆ నీళ్ళలోకి వేసేద్దాము. వేడి నీళ్ళలోకి కొద్ది కొద్దిగా వేద్దాము. ఒకేసారి వేయడం వల్ల నీళ్ళన్నీ పైకి వచ్చేస్తాయి అనేసి చూడండి వేసుకున్నాం కదా. ఒక రెండు నిమిషాలు అలానే వేడి నీళ్ళలో ఉంచుదాము. చూడండి, మనం ఇప్పుడైతే గరిటెతోటి మునిగేలాగా ఇట్లా ప్రెస్ చేసినాం కదా. ఇప్పుడు మూత పెట్టుకున్నాము. ఒక రెండే రెండు నిమిషాలు బాయిల్ అయినాయి కదా. ఇప్పుడు మనము తీసేసుకుందాము చల్లటి నీళ్ళలోకి. స్టవ్ ఆఫ్ చేసుకొని చూడండి, ఇలా చల్లటి నీళ్ళలోకి తీసుకోవడం వల్ల తొందరగా చల్లబడిపోతాయి. అయితే చల్ల నీళ్ళలోకి తీసేసుకున్నాను. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలా మొత్తం తీసేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనము గోబీ మంచూరియాకు సాల్ట్ వేసుకున్నాను. మనం ఇంతకుముందే హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాం కదా, అందుకే నేను ఇప్పుడు కొద్దిగా వేసుకున్నాను. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, మైదా, అందులో మైదా పిండి వేసుకుందాము. ఇప్పుడు మనం అందులో కారం ఒక టీ స్పూన్ కారం వేసుకున్నాను. ఇప్పుడు మనం అందులో కార్న్ ఫ్లోర్ వేసుకున్నాను నేను హాఫ్ కప్పు. బాగా మనం ఇప్పుడు మిక్స్ చేసుకుందాము. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అందుకే బాగా మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. వేడి నీళ్ళలో వేసుకున్నాం కదా కాలీఫ్లవర్ ముక్కలను. ఇప్పుడు మనం ఈ పిండిలో వేసుకొని బాగా కాలీఫ్లవర్ ముక్కలకు పట్టేలాగా కలుపుకుందాము. అందులో తేమ అనేది ఉంది కాబట్టి ఆ పిండి బాగా పట్టుకుంటుంది. చూడండి, ఇలా వచ్చింది. కలిపి పెట్టుకున్నాం కదా. అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు అందులో ఒక్కొక్కటిగా వేసుకుందాము గోబీని. చూడండి, అలా ఒక్కొక్కటిగా వేసుకోవడం వల్ల బాగా ఫ్రై అవుతాయి. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము ప్లేట్లోకి తీసేసుకుందాము.
ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు మరీ ఎక్కువ ఫ్రై కాకుండా ఉంటే చాలా బాగుంటాయి. చూడండి, చాలా స్మూత్గా వచ్చాయి కాలీఫ్లవర్ అయితే. ఇప్పుడు మనము అదే బాండిల్లో రెండు టీ స్పూన్లంత ఆయిల్ వేసుకున్నాను. అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నాం కదా, ఫ్రై కానిద్దాము. అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడు బాగా మనం కలుపుకుందాము. వెల్లుల్లి, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ బాగా ఫ్రై కానిద్దాము. అయితే కార్న్ ఫ్లోర్ రెండు టీ స్పూన్లను తీసుకొని అందులో వాటర్ కలుపుకున్నాను చూడండి. జారుడుగా ఇలా వేసుకుంటే గోబీకి అనేది చాలా బాగా పడుతుంది, చాలా టేస్ట్గానే ఉంటుంది. చూడండి, అలా కలుపుకుంటే బాగా వచ్చింది. ఇప్పుడు మనం అందులో గ్రీన్ చిల్లీ సాసు ఒక టీ స్పూన్ తీసుకున్నానైతే. ఇప్పుడు మనం అందులోనే red chilli sauce red chilli sauce వేసుకున్నాం కదా, అందులోనే టమాటో కెచప్ వేసుకున్నా ఒక టీ స్పూను. ఇప్పుడు బాగా మనం మిక్స్ చేసుకుందాము. చూడండి, మనం బాగా కలుపుకున్నాం కదా సాసులు వేసినాక అన్నీ. ఇప్పుడు మనము గోబీని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వేసేసుకుందాం అందులో. చూడండి, బాగా మనం ఇప్పుడైతే కలుపుకుందాము. ఈ సాసులన్నీ ఈ గోబీకి పట్టేలాగా చాలా బాగా టేస్ట్గా వచ్చింది. ఇలా మనం ఇంట్లోనే చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. లాస్ట్లో మనం కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి అలా కలుపుకుందాము.
gobi manchurian చాలా టేస్ట్గా చాలా బాగా వచ్చింది. ఇంట్లో చేసుకోవడం ఎంతో ఈజీ. అలాగే ఈ gobi manchurian మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.